Hi viewers, ఈరోజు మనుషుల కన్నా జంతువులే కొన్ని కొన్నిసార్లు మనకి దేవుళ్ళ లెక్క సాయపడుతూ ఉంటాయి. నేను చాలా కరెక్ట్గా మాట్లాడుతున్నాను. ఏ జంతువుల వల్ల అయితే మనుషులు ప్రమాదాలు జరుగుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండి వాటిని దూరంగా పెట్టమని చెప్తానో అటువంటి నేనే మరలా చెప్తున్నా. ఉన్న విషయాన్ని చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా, ఉన్న దానిలో మంచి చూడాలి కాబట్టి నేను చెప్తున్నా. మనకు సాయం చేసిన వాడు, మనల్ని ఆదుకున్నవాడు దేవుడు కాబట్టే చెప్తున్నా. సాక్షాత్తు ఆంజనేయ స్వామి వచ్చాడు. ఉత్తరప్రదేశ్లో బాగ్పత్ ఏరియా, ఆరు సంవత్సరాల అమ్మాయి ఉంది. నేను నీకు పాలు కొనిస్తా తీరా అని చెప్పేసి ఆ అమ్మాయిని వాడు తీసుకొని రాక్షసుడు నియర్ బై ఉన్నటువంటి ఒక మొబైల్ టవర్ దగ్గరికి వెళ్ళాడు. ఇక ఆ అమ్మాయిని ఆల్మోస్ట్ ఇంకా రెడీ టు రేప్ అన్నట్టు, ఆ తర్వాత ఆబ్వియస్లీ వాడు అమ్మాయిని చంపేస్తాడు, ఎందుకంటే పెద్దోడు. ఇక వాడు ఆ అమ్మాయిని బలాత్కారం చేద్దామని ఆలోచనతో ఉన్నటువంటి మూమెంట్లోనే ఎటు నుంచి వచ్చాయి కానీ కోతులు గుంపు వచ్చేసింది. ఒకదానికొకటి అరుచుకుంటూ పోట్లాడుకుంటూ ఆడుకొచ్చాయి. అది చూసినటువంటి వాడు ఆ కామాంధుడు భయపడిపోయి ఆ కోతులు ఏం చేస్తాడని భయపడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ పసిబిడ్డ నా కోతులు ఏమీ చేయలేదు. ఆ పసిబిడ్డ జాగ్రత్తగా అక్కడి నుంచి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి జరిగింది చెప్పింది. ఇమ్మీడియట్గా ఆ పేరెంట్స్ పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేశారు. వాళ్ళు వచ్చి నిజం అబద్ధం చెక్ చేస్తే సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. ఒకడు ఆమె తీసుకెళ్తున్నాడు ఆ పసిపాపని. ఎవరు కాపాడారంటే కోతులు కాపాడారు. సో దేవుడు ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడతాడు అంటే ఇదిగో ఇదే. సో దయచేసి మీ పిల్లలను మాత్రం కంట కనిపెట్టుకుంటా ఉండండి. అండ్ పిల్లలకి చెప్పండి, ఎవరైనా ఏదైనా ఇస్తానంటే వెళ్ళొద్దు, నాకు అక్కడ దాకా వచ్చి చూపించమన్నా సరే వెళ్ళొద్దు. అండ్ అన్నోన్ పర్సన్స్ అసలు మాట్లాడొద్దు. దయచేసి జాగ్రత్త పిల్లలు, పెద్దలు కూడా జాగ్రత్త.